హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఒక 10 మినిట్స్ లోపే వెదర్ మొత్తం చేంజ్ అయిపోయింది. అది చూడండి మొత్తం నాలుగు బ్లాక్ అయిపోయింది. ఉరుములు మెరుపులు మెరుస్తున్నాయి. ఫుల్ వర్షం వచ్చేటట్టుంది. గాలి మాత్రం మామూలుగా లేదు. నా నెత్తి మీద బకెట్ కూడా ఉంది.
అంగక్కలేదు, బయటకు.
ఆ కవర్లు ఎగిరిపోతున్నాయి, కవర్లు ఎగిరిపోతున్నాయి.
కాదేసయ్యా.
చూడు గాలి గాలి దుమారం. ఈ కొద్దిసేపట్లోనే వర్షం మామూలుగా వచ్చేటట్లేదు. ఫుల్ వర్షం పడేటట్టుంది. చూడండి మొత్తం తడిసిపోతుంది. గాలి మాత్రం మామూలుగా రావట్లేదు. అమ్మో, పడిపోయింది మూత ఎగిరిపోయింది. ట్యాంక్ మీద ఉన్న మూత. దా సాత్విక్, నేను పెట్టేస్తలే. ఇప్పుడే స్టార్ట్ అయింది చూడండి, ఇది తడిసిపోతుంది. ఇప్పుడే చినుకులు స్టార్ట్ అయినాయి. గాలి మాత్రం మామూలుగా లేదు. ఫుల్ ఉరుములు మెరుపులు. పిల్లలు చూడు ఎట్లా ఆడుతున్నారు వర్షంలో, ఎంజాయ్ చేస్తున్నారు ఈ గాలి వర్షానికి. అదిగా వర్షం రావట్లే మిల్కీ. చూడండి ఫ్రెండ్స్, మీకెళ్ళి కూడా ఇట్లనే వర్షము గాలి దుమారం వస్తే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా?